బ్రేకింగ్ చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం హాజీపూర్ తండాలో చిరుత సంచారం స్థానికులను భయాందోళనకు గురిచేస్తోంది. తాండాకు చెందిన రైతుల పొలాల వద్ద చిరుతపులి పాదముద్రలు కనిపించడంతో ఫారెస్ట్ అధికారులకు రైతులు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుత పాదముద్రలను సేకరించారు. చిరుత సంచరిస్తున్న దృష్ట్యా గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచించారు. చిరుతను బంధించేందుకు బోన్లు ఏర్పాటు చేశారు. అయితే రెండు రోజుల క్రితం పశువుల పాకలో లేగదూడపై చిరుత దాడి చేసి చంపేసింది. దీంతో రైతులు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు.
కొంచెం వెడల్పు చేయి, వెడల్పు చేయి.
అది ఫోటో తీసిందా?
కొంచెం వెడల్పు చేయి, వెడల్పు చేయి.
అడవిలో ఉండాల్సిన వన్యమృగాలు జనావాసాల్లోకి వచ్చేస్తున్నాయి. తాజాగా కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం హాజీపూర్ తండాలో చిరుత సంచారం స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తోంది. తాండాకు చెందిన రైతుల పొలాల వద్ద చిరుతపులి పాదముద్రలు కనిపించడంతో ఫారెస్ట్ అధికారులకు రైతులు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న ఫారెస్ట్ అధికారులు చిరుత పాదముద్రలను సేకరించారు. చిరుత సంచరిస్తున్న దృష్ట్యా గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని అటవీ అధికారులు సూచించారు. చిరుతను బంధించేందుకు బోను ఏర్పాటు చేశారు. అయితే రెండు రోజుల క్రితం పశువుల పాకలో లేగదూడపై చిరుత దాడి చేసి చంపేసింది. దీంతో రైతన్నలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. పొలాల వద్దకు వెళ్లాలంటే జంకుతున్నారు రైతన్నలు.
వెడల్పు చేయి, వెడల్పు చేయి.
అది ఫోటో తీసిందా?
Right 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 okay okay వస్తున్నాం చెప్తాను.
అదే.